సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు దినపత్రికల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వార్తలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. వివిధ ప్రధాన దినపత్రికలలో వార్తలను చూస్తే మొదటగా ఈనాడు దినపత్రికల ప్రధాన వార్తలను చూద్దాం. మొదట ప్రధాన శీర్షికగా త్వరలోనే స్థానిక ఎన్నికలు, ఉద్యోగ పరీక్షలు వాయిదా వేయించాలని బారస కుట్రలు, యువతను రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని పన్నాగం, నిరుద్యోగులకు బదులు కేటీఆర్, హరీష్ రావు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరకు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారా? సీఎం రేవంత్ రెడ్డి సవాల్. ప్రధానిని కలిసేందుకు వారు ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నారని ఆరోపణ అంటూ రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించిన ప్రధానమైనటువంటి ఐటమ్ని ఇక్కడ ఇచ్చారు. రైట్ రైట్ సైడ్ మరొక ఇంపార్టెంట్ న్యూస్ ఇక్కడ డీజీపీగా జితేందర్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం, నేడు ఉత్తర్వులు జారీ, కొందరు ఐపీఎస్లు కూడా బదిలీ అయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఒక బదిలీలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రధానమైనటువంటి బ్యానర్గా మనం ఇక్కడ చూడొచ్చు. రైట్ ఇంకోటి హైలైట్ న్యూస్గా పాలమూరు ప్రాజెక్టులు వచ్చేటానికి పూర్తి కావాలి, నెలకోసారి నేనే సమీక్షిస్తా, ఉమ్మడి మహబూబ్ నగర్ పైన సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా మరొక వార్తను ఇక్కడ చూడొచ్చు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిది కూడా సంబంధించి హామీల అమలులో రాష్ట్ర సర్కారు విఫలం, నారిబేరి ధర్నాలో కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి దృశ్యాలను చూపిస్తూ ఒక హెడ్లైన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కదులుతున్న రైలులో మహిళపై అసభ్య ప్రవర్తన, పెనుగులాటలో జారిపడిన బాధితురాలు, నిందితుడు, ఇద్దరికి గాయాలు. సో ఇది రైల్లో జరిగినటువంటి ఒక ఘటనకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. రైట్ లెఫ్ట్ కార్నర్లో అక్కడ నిన్న రష్యాలో ప్రధాని మోదీ పుతిన్తో భేటీ అయినటువంటి సందర్భంగా దానికి సంబంధించినటువంటి ఐటమ్స్ ఇక్కడ. నవబంధం, తొమ్మిది కీలక రంగాలలో మరింత ముందుకు సాగాలని భారత్ రష్యా నిర్ణయం, రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్ల వాణిజ్య లక్ష్యం, మోదీ పుతిన్ శిఖరాగ్ర సదస్సులో అంగీకారం, బాంబులు తుపాకులతో శాంతి చర్చలు సఫలం కావన్న ప్రధాని. ఇంకోటి చిన్న చిన్న పొరపాట్లు చేశాం, ప్రజా సంబంధాలలో కొంత గ్యాప్ వచ్చింది, అహంకారంతో ఓడిపోయామంటే అంగీకరించదు, ఇది కేసీఆర్ అంటే పడని వారు దుష్ప్రచారమే, విలేకరుతో ఇష్టగోష్ఠిలో కేటీఆర్ అంటూ. సో మొత్తానికి ఎందుకు ఓడిపోయామో దానికి సంబంధించినటువంటి కొన్ని పొరపాట్లను ఆయన చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ప్రభుత్వాన్ని కూల్చుతామంటే చూస్తూ ఊరుకోవాలా, భాజపా నేతలతో కేసీఆర్ చాటుమాటుగా మాట్లాడారు, ప్రభుత్వ పటిష్టతకు అవసరమైనంత మంది వచ్చాక చేరికలు నిలిపివేస్తాం, మీడియాతో ఇష్టగోష్ఠిలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అంటే ఇంకా చేర్చుకుంటాం అనేది డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు ఆయన. ఒక ప్రాంగణం, రాష్ట్రంలో ఇరవై చోట్ల ఇదే దుస్థితి, విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులు లేని పాఠశాలలు ఎన్నో. రైట్, ఇక ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ఐటమ్ చూస్తే ఇక్కడ మెయిన్ బ్యానర్గా చూడొచ్చు, సన్నాయి నొక్కులు, రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి అంశాన్ని ఇక్కడ ముఖ్యమంత్రి అంశాన్ని ప్రధాన హెడ్లైన్గా వెలువడి చేసుకోవడం జరిగింది. సన్నాయి నొక్కులు ఎందుకు, మీ వరకు వస్తే కానీ బాధ తెలియడం లేదా అంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి అంశానికి సంబంధించి ఇంతకుముందు పేపర్లో చూసినట్లు. ఇటువైపు మా హయాంలో ఫిరాయింపులు కాదు విలీనం చేసుకున్నామంటూ కేటీఆర్ చెప్తున్నటువంటి అంశాన్ని, గత ప్రభుత్వంలో మేము కాంగ్రెస్ నుంచి తీసుకున్నటువంటి ఎమ్మెల్యేలను అది ఫిరాయింపులు కాదు మొత్తం మేము విలీనమే చేసుకునేటువంటి అంశాన్ని ఇక్కడ లాజికల్గా ప్రస్తావిస్తున్నారు. కింద ప్రభుత్వాన్ని కూలగొట్టం అనేదాకా చేరికలు ఉంటాయంటూ మంత్రి పొంగులేటి చేసినటువంటి సవాల్ ఇంకొకటి కామెంట్గా చూడవచ్చు. రైట్, అణుసహకారం, నిన్న రష్యా పుతిన్ తో ప్రధాని మోదీ భేటీకి సంబంధించి ఇక్కడ ఏడు నెలలైనా హామీలు అమలేది, రాష్ట్ర ప్రజలు మోసగించిన కాంగ్రెస్, సోనియా రాహుల్ సమక్షంలో ప్రకటించిన ఆరు గ్యారెంటీలు ఏమయ్యాయి, రేవంత్ బెల్ట్ షాపులను మూయలేదేం, కాంగ్రెస్ నేతలు ప్రజల్ని దోచుకుంటున్నారు, హామీలు అమలు చేసే వరకు వదిలిపెట్టం, బీజేపీ మహిళా మోర్చా ధర్నాలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించిన మరొక ప్రధాన అంశం. ఇంకొకటి ఇక్కడ ఇంపార్టెంట్ టాపిక్, నకిలీ కంపెనీలు బలవంతపు చాకరీ. వీళ్ళందరూ కూడా మన నల్గొండ వాసులు, తెలుగు వాళ్ళు. అమెరికాలోకి వెళ్ళి అక్కడ ఇప్పుడు తాజాగా అరెస్ట్ అయినటువంటి ఒక ఘటన జరిగింది. అమెరికాలో నలుగురు తెలుగువారు అరెస్ట్, వారిలో ఒకరు మహిళ, వంద మందికి పైగా ఉద్యోగులతో అక్రమంగా కంపెనీల నిర్వహణ, అమెరికా వ్యాప్తంగా పలు చోట్ల నెట్వర్క్ ఉన్నదంటూ ఒక భారీ ఆరోపణ వాళ్ళపైన వచ్చింది. పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి అరెస్ట్ చేశారని ఒక వార్త వస్తే, అరెస్ట్ లేదు, విచారణ చేశారని నిందితులు చెప్తున్నటువంటి అంశం మరొకటి. రైట్. మోయినాబాద్లో ముజ్రా పార్టీ, ఫామ్ హౌస్లో అశ్లీల నృత్యాలు, అర్ధరాత్రి దాటాక డీజే మూత, రంగంలోకి పోలీసులు, పది మంది అరెస్టు, రిమాండ్. ఇంకొక వార్త, రాష్ట్రంలో డెంగీ పంజా. సో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇది ఇంకా విజృంభించేటువంటి అవకాశం ఉంటుంది. చేవెళ్లలో బాలుడు, హైదరాబాద్లో వైద్యుడి మృతి. జనవరి నుంచి తొమ్మిది వందల అరవై నాలుగు కేసుల నమోదు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే మూడు వందల ఇరవై ఏడు. ఎన్సీవీబీటీడీసీ నివేదిక వెల్లడి. చేష్టలుడిగిన ప్రజారోగ్య విభాగం, అంటే వైద్యారోగ్య శాఖ దీనిపైన దృష్టి పెట్టాలంటూ కూడా ఐటమ్ ఇచ్చారు. పదివేల కోట్లు సిద్ధం, రుణమాఫీకి నిధులు సమకూర్చుకుంటున్న సర్కార్, ఆగస్టు లోపు ఇస్తాన్నారు కదా, దానికి సంబంధించిన కసరత్తులు చేస్తుంది ప్రభుత్వం. రుణమాఫీ ఎట్లా చేయాలి ఏందనేది సంబంధించి దానికి సంబంధించి నిధులు కూడా కేటాయించినట్టుగా చెప్తున్నారు. రైట్, ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ప్రధాన. ఇక సాక్షిలో ప్రధాన ఐటమ్స్ని చూస్తే, ప్రాజెక్టులన్నీ పరిగెత్తించండి మెయిన్ బ్యానర్గా, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. పాలమూరు రంగారెడ్డి మినహా మిగతా ప్రాజెక్టులు పద్దెనిమిది నెలల్లో పూర్తి చేయాలంటూ కూడా ఆయన హుకుం జారీ చేస్తున్నారు. నెలకోసారి సమీక్ష అంటూ కూడా ఇంకొక ఐటమ్ ఇక్కడ చూడొచ్చు. పాలమూరు సహా అన్ని ప్రాజెక్టులపైన నివేదిక ఇవ్వండి, అన్ని ప్రాజెక్టుల కింద భూసేకరణ, are and are చెల్లింపులు పూర్తి చేయాలి, వైద్యారోగ్య శాఖలో సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలి, ప్రతి పంచాయతీలో ప్రభుత్వ బడి ఉండాలి, సెక్రటేరియట్ నుంచి గ్రామ పంచాయతీ వరకు ఫేస్ రికగ్నైజేషన్ యాప్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పైన ముఖ్యమంత్రి సమీక్ష, మూడు వందల తొంభై ఆరు పాయింట్ సున్నా ఆరు కోట్లు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, మహిళా సంఘాలకు మూడు వందల ముప్పై నాలుగు పాయింట్ జీరో టూ కోట్ల రుణాల చెక్కు అందజేత అంటూ ఒక అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. పరీక్షల వాయిదాకు గూడుపుటాని, గ్రూప్ డిఎస్సి వాయిదాకు కోచింగ్ సెంటర్ల మాఫియా కుట్ర, కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణ, పార్టీ ఎప్పుడు బలహీనపడితే అప్పుడు కేసీఆర్ విద్యార్థులను ముందుకు తీసుకువస్తాడు, నిరుద్యోగులకు నష్టం జరుగుతుందనుకుంటే హరీష్, కేటీఆర్ ఆమరణ దీక్ష చేయాలంటూ కూడా మరొక అంశాన్ని రేవంత్ రెడ్డి ప్రస్తావించిన అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పేరు మార్పు పైన కొనసాగుతున్న అధ్యయనం అంటూ ఒక ఐటమ్, ఇది చాలా రోజుల నుంచి నడుస్తున్నటువంటి అంశమే, పేరు మారుస్తారని, కానీ ఆ రకంగా ఇప్పటివరకు చర్యలు పడలేదు. బట్ చూడాలి ఇప్పుడన్నా మారుస్తారా లేదని. అక్కడ పుతిన్తో ప్రధాని మోదీకి సంబంధించి భేటీకి సంబంధించిన ఒక ఐటమ్ ఇచ్చారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకి ఏ రాయితో కొట్టాలి రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి వెళ్తున్నటువంటి వాళ్ళని ఉద్దేశించి మాట్లాడు. ఆంబోతు రంకెలు ఆగేంత వరకు వలసలు, ఇటు పొంగులేటి పార్టీ చేరికలకు సంబంధించి ఆయన మాట్లాడారు, ఇంకా చేర్చుకుంటామని. ఇప్పుడు చెప్పినట్టు అమెరికాలో నలుగురు తెలుగులు అరెస్ట్ అంటూ కూడా మానవ అక్రమణ కేసులో అరెస్ట్ అయినటువంటి టెక్సాస్ అరెస్ట్ చేసిన టెక్సాస్ పోలీసులు అంటూ కూడా పోలీసులు అరెస్ట్ చేశారని ఒక వార్త వస్తుంటే నిందితులు మాత్రం మమ్మల్ని విచారించారు, అరెస్ట్ చేయలేదంటూ వారు చెప్పినటువంటి అంశంగా ఇంకోటి చూడొచ్చు. రైట్, ఇక నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి ప్రధాన వార్తలను చూస్తే నిరుద్యోగులకు సంబంధించిన అంశమే ప్రధాన బ్యానర్గా చూడొచ్చు. తాడోపేడ తేల్చుకుంటాం, అర్ధరాత్రి ఉద్యోగ యాత్ర, డిఎస్సి వాయిదా వేయాల్సిందేనని అభ్యర్థుల హెచ్చరిక, రెండో రోజు కొనసాగిన డిఎస్సి అభ్యర్థుల నిరసన, ఓయిలో నిరుద్యోగులను వెంట వెంటాడిన పోలీసులు, ఉద్యమం నాటి పరిస్థితులను తలపించిన క్యాంపస్, అర్ధరాత్రి నడక కాలినడకన పది కిలోమీటర్ల పాదయాత్ర, ఉగ్రవాదులం కాదు నిరుద్యోగులం అంటూ ఆగ్రహం. సో కోచింగ్ సెంటర్ల కుట్ర ఇదంటూ ఇటు రేవంత్ రెడ్డి దాన్ని కౌంటర్గా చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ప్రధాన అంశంగా ఇక్కడ చూడొచ్చు. సో ఫిరాయింపులపైన కాంగ్రెస్ రెండు నాలుకల వైఖరి అంటూ మరొక ప్రధానమైనటువంటి వార్త ఇక్కడ చూడొచ్చు. ఆస్కార్ విజేతలుగా రాహుల్ ఫోజులు, రాజ్యాంగ స్ఫూర్తి కాపాడు, ఎమ్మెల్యేల కోసం ఇంటింటికి రేవంత్, ఫిరాయింపులపైన పోరాటమే, న్యాయం కోసం రాష్ట్రపతిని కలుస్తామంటూ మాజీ మంత్రి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించిన మరొక అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. రైట్, ఇంకోటి ఖమ్మం పోడు రైతు ఆత్మహత్య యత్నం, పోలీసుల వేధింపులు భరించలేకే అంటూ ఇంకో అంశాన్ని చూడొచ్చు. నిన్న ఖమ్మంలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఇక్కడ అమాత్యుడి అలక అంటూ బల్కంపేట ఎల్లమ్మతల్లి ఆలయం దగ్గర నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావించారు. బల్కంపేట ఎల్లమ్మ సాక్షిగా ప్రోటోకాల్ రచ్చ, వీఐపీ లైన్లోకి భక్తులు తోపులాట, కింద పడిపోయిన మేయర్, మంత్రి పొన్నంకు స్వల్ప గాయాలంటూ నెట్టింట వార్తలు, పట్టు వస్త్రాలతోనే రోడ్డు డివైడర్ పైన బైఠాయింపు, ఏర్పాట్లు సరిగా లేవంటూ ఆగ్రహం, కలెక్టర్ నచ్చజెప్పడంతో గుడి లోపలికి వెళ్ళిన మంత్రి, తోపులాటలో కుట్ర కోణం అంటూ మంత్రి కొండ ఒక వ్యాఖ్య చేశారు. దానికి సంబంధించి సింగరేణి కార్మికులపైన ఉక్కుపాదం, అప్పుల బాధతో మహిళా కౌలు రైతు ఆత్మహత్య మరొక హెడ్లైన్ అది. రాష్ట్రంలో డిఏపి కొరత, ఈ నెల వరకు ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల టన్నులు అవసరం, కేంద్రం సరఫరా చేసింది నలభై మూడు వేల టన్నులే, ఎరువులు అందక రైతులకు తీవ్ర ఇక్కట్లు అంట. అంటే చూడండి, సగం కూడా ఇంకా అందలేదు. ఒకటి ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల టన్నులు అవసరం అయితే నలభై మూడు వేల టన్నులే వచ్చాయి, సగం కంటే చాలా తక్కువ. మరి మిగతా ఎప్పుడు తీసుకొస్తారు చూడాలి. నేటి నుంచి రైతు భరోసా సదస్సులు ఉమ్మడి జిల్లాల వారీగా ఇరవై మూడు వరకు నిర్వహణ, రైతుల నుంచి అభిప్రాయాల సేకరణ, ఆ తర్వాత కేబినెట్ సబ్ కమిటీ నివేదిక, సీఎం విధించిన గడువు పదిహేనులోగా నివేదిక లేనట్టే, అసెంబ్లీ సమావేశాల్లో చర్చ కూడా డౌటే, పెట్టుబడి సాయం పంపిణీ మరింత ఆలస్యం. సో ఇది ఇంకా అంతా సమీక్షల దగ్గర కొనసాగుతుంది. ఎప్పుడు రైతు భరోసా సదస్సులకు సంబంధించి పూర్తి స్థాయిలో కంక్లూజన్ రానట్టు కనపడుతుంది. ఖజానాకు కిక్కు, సర్కార్ నడవాలంటే మద్యం తాగాల్సిందే, నలభై ఐదు వేల కోట్ల ఆదాయం లక్ష్యంగా ప్రణాళికలు, గత ఏడాది కంటే భారీగా పెరిగిన అమ్మకాలంటూ కూడా మద్య అమ్మకాలకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావించి ఆరు నెలల్లో ఆదాయం ఇరవై మూడు వేల కోట్లు అంట. మొత్తం మద్యం పైనే ఏ ప్రభుత్వమైనా దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది, ఎందుకంటే భారీగా అక్కడి నుంచే రెవెన్యూ వస్తుంది కాబట్టి. రైట్, చట్నీలో ఎలక, వడలో ఈగ, ఈ ఈ మధ్యలో బాగా కనిపిస్తున్నటువంటి అంశాలు ఇవన్నీ. వరుసగా అన్ని హోటళ్లలో ఈ మధ్యలో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశాలు ఇవన్నీ. సో ఇది నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన ఐటమ్స్. ఇది అన్ని పేపర్లో కలిపి ఈరోజు వచ్చినటువంటి ప్రధాన ఐటమ్స్. దాంట్లో ప్రధానంగా ప్రభుత్వం సంబంధించినటువంటి రాజకీయ అంశాలతో పాటు మిగతా కొన్ని క్రైమ్ న్యూస్లు వాటన్నిటి కూడా ఉండడం జరిగింది. సో ఇది వాళ్ళ మార్నింగ్ న్యూస్. చూస్తూనే ఉండండి Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.